హాయ్, హలో, నమస్తే, welcome to Madhurimalu. స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు ఎపిసోడ్ 11. రణ్వీర్ బయటికి వచ్చి తినేసి అక్కడి నుంచి స్టడీ రూమ్లోకి వెళ్ళిపోయాడు. అసలు నేను ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాను? ఆ పిల్ల మైథిలి తింటే నాకేంటి, తినకపోతే నాకేంటి? ఏంటో అంత చిత్ర విచిత్రంగా ఉంది, బుర్ర బద్దలైపోతుంది అనుకుంటూ వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయలేక అక్కడి నుంచి పబ్కి వెళ్ళి ఒక అమ్మాయికి కాల్ చేశాడు రూమ్కి రమ్మని. ఒక అరగంటకి ఆ రూమ్లోకి ఎంటర్ అయింది ఒక అమ్మాయి. మినీ స్కర్ట్ వేసుకుని స్లీవ్లెస్ టాప్ నడుము పై వరకు వేసుకుంది. జుట్టు మొత్తాన్ని లూజ్గా వదిలేసి చూసేవాడికి మతిపోయేలా రెడీ అయింది ఆ అమ్మాయి. హాయ్ వీర్, ఈ మధ్య అస్సలు కాల్ చేయడమే మానేశావ్, రీజన్ తెలుసుకోవచ్చా? రూమ్లోకి ఎంటర్ అయ్యి డోర్ లాక్ చేస్తూ మత్తుగా అతని కళ్ళల్లోకి చూస్తూ ప్రశ్నించింది. నాకు అవసరం అయితేనే నిన్ను పిలుస్తాను, నాకు అవసరం లేకుండా నిన్ను నేనెందుకు పిలుస్తాను? ఆరోగెంట్గా వచ్చాయి అతని మాటలు. Okay, shall we start the ride? అతని కళ్ళల్లోకి చూస్తూ ప్రశ్నించింది. అతను ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆమెని అతని మీదకి లాక్కొని మంచం మీదకి చేర్చి ఆమె మీదకి ఎక్కేశాడు. అతని గురించి పూర్తిగా తెలిసిన ఆమె అతన్ని ఇంకా రెచ్చగొడుతూ అతని వీక్ పాయింట్స్ మీద దాడి చేయడం మొదలుపెట్టింది. ఒక్కసారిగా ఆమె పెదాలను అందుకున్నాడు రణ్వీర్. ముద్దు పెడుతూనే కళ్ళు తెరిచి ఆ అమ్మాయి వైపు చూశాడు. అక్కడ అతనికి ఆ అమ్మాయి స్థానంలో మైథిలి కనిపించింది. ఒక్కసారిగా ఆమె నుంచి దూరం జరిగి కూర్చున్నాడు. What is this? నాకు అది ఎందుకు గుర్తొస్తుంది దేవుడా అనుకుంటూ ఆ అమ్మాయి వంక చూశాడు. మళ్ళీ మైథిలి రూపమే కనిపిస్తూ ఉంటే Rita, get out of here అరిచాడు రణ్వీర్. బట్ why? సడన్గా మారిన రణ్వీర్ పద్ధతికి ఆశ్చర్యపోతూ అడిగింది ఆ అమ్మాయి. నాకిప్పుడు మూడ్ లేదు. మూడ్దేముంది, నీకు 5 నిమిషాలు ఫుల్ మూడ్ రప్పిస్తాను, నాకు కోఆపరేట్ చేయి చాలు. అతని కండలు తిరిగిన జిమ్ బాడీని తమకంగా టచ్ చేస్తూ అంది. Be in your limits, నువ్వు ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటేనే బాగుంటుంది. వెళ్ళు, ఇంకొక క్షణం నిన్ను ఇక్కడే చూస్తే ఏం చేస్తానో నాకే తెలీదు. గెట్ అవుట్ you bloody అరిచాడు కోపంగా. దెబ్బకి జడుచుకుని అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది రీటా. అసలు అసలు నాకేమైంది? ఎందుకు ఈ మైథిలి నాకు ఇంతలా గుర్తొస్తుంది? దేవుడా ఏంటిది అనుకుంటూ మైథిలి గురించే ఆలోచిస్తూ అలానే పడుకుండిపోయాడు రణ్వీర్. ఇంట్లో ఈ రణ్వీర్ గారు ఎక్కడికి వెళ్ళారు? ఇంకా రాలేదు, వేరే రూమ్లో ఏమైనా పడుకున్నారా అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది మైథిలి. పైకి లేవాలి అనుకుంది, కానీ కాళ్ళు బాగా నొప్పి పెట్టడంతో లేవలేక మళ్ళీ అలాగే పడుకుండిపోయింది.
ఎందుకో ఈరోజు ఫస్ట్ టైం రణ్వీర్ మీద ఒక సాఫ్ట్ కార్నర్ వచ్చింది మైథిలికి. అసలు ఈ మనిషి ఏం చేస్తున్నాడో ఏంటో, పడుకున్నాడా? అయినా నేనెందుకు ఆ Sadist గాడి గురించి అంతలా ఆలోచిస్తున్నాను ఏంటో ఏం అర్థం కావట్లేదు. వాడు నిజంగానే మారాడా, లేదంటే నేనే ఓవర్గా రియాక్ట్ అవుతున్నానా అనుకుంటూ నానా విధాలుగా ఆలోచిస్తూ ఉంది మైథిలి. ఇలా ఈ ఆలోచనల మధ్యనే ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. నెక్స్ట్ డే మార్నింగ్ పని అమ్మాయి వచ్చింది మైథిలి దగ్గరికి. ఆ అమ్మాయిని చూడగానే రణ్వీర్ గారు ఎక్కడున్నారు? ఆ అమ్మాయి వంక చూస్తూ ప్రశ్నించింది. అది అమ్మాయి గారు, బాబు గారు నిన్న నైట్ బయటికి వెళ్లారు, ఇంకా ఇంటికి రాలేదు. ఏంటి బయటికి వెళ్ళారా? ఎప్పుడు? ఎన్ని గంటలకి? మీకు భోజనం పెట్టేశాక ఒక అరగంటకి బయటికి వెళ్ళారు, ఇప్పుడు వచ్చి ఇంకా రాలేదు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అంటే ఈ Sadist గాడు మారలేదు, మళ్ళీ రాత్రంతా ఏ అమ్మాయితోనో కులకడానికి వెళ్ళినట్టున్నాడు సైకోగాడు అనుకుంటూ ఏడ్చుకుంటూ కూర్చుంది మైథిలి. సరిగ్గా అప్పుడే రణ్వీర్ కార్ ఇంటి ముందు ఆగింది. ఒక 10 నిమిషాలకి మైథిలి దగ్గరికి వెళ్ళాడు రణ్వీర్. కూర్చొని ఏదో విషయం గురించి ఆలోచిస్తూ ఉన్న మైథిలి కనిపించింది. ఏం ఆలోచిస్తుంది ఇది అనుకుంటూ, హలో మేడం, ఏం ఆలోచిస్తున్నారంతలా ప్రశ్నిస్తూ అడిగాడు. వచ్చేసావా? రాత్రంతా ఎక్కడున్నావు? ఏదో సొంత మనిషి తన మనసుకి నచ్చినవాడు అన్నట్టు చనువుగా అడిగింది మైథిలి. మైథిలి అడిగిన దానికి రణ్వీర్ బ్రుకుటి ముడిపడింది. ఏంటే? అదే రాత్రంతా ఎక్కడున్నావు అని అడుగుతున్నా. అది నీకు అనవసరం, పొగరుగా వచ్చాయి అతని మాటలు. నాకు అవసరం, నాకు కావాలి అంది మైథిలి. ఏంటి నీకు కావాలా? ఎందుకు? ప్రశ్నిస్తూ అడిగాడు. ఎందుకంటే నువ్వు నా మెడలో 3 ముళ్ళు కట్టిన భర్తవి, మొహం పక్కకి తిప్పుకుంటూ చెప్పింది. ఆహా, నేను నీ మొగుడ్నా? సూపర్ అంటూ మైథిలి వైపుకు తిరిగి, అంటే నా మీద ఫీలింగ్స్ స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట అన్నాడు ఇంటెన్స్ లుక్స్తో. ఆ మాటకి తడబడుతూ నీళ్లు నములుతూ, అది అది అలా ఏం లేదు నేల చూపులు చూస్తూ చెప్పింది. ఒక్క క్షణం అతని కళ్ళల్లో విజయ గర్వం తొంగి చూసింది. మరుక్షణం చూపు మార్చి ఆమె వైపు చూస్తూ, ఇప్పుడు చెప్పండి మేడం, ఏం ఆలోచిస్తున్నారు ప్రశ్నిస్తూ అడిగాడు. నేనేం ఆలోచించడం లేదు, ఏదో ఒకే ఇంట్లో ఉంటున్నాం కదా అని అడిగానంతే, అంతకు మించి ఇంకేం లేదు అంటూ లేచి నిలబడింది. కానీ కాలు బాగా నొప్పి పుట్టడంతో అమ్మా అంటూ అరుస్తూ కింద పడబోయింది. కానీ వెంటనే తేరుకున్న రణ్వీర్ మైథిలి పడిపోకుండా తన నడుము చుట్టూ చేతులు వేసి పట్టుకున్నాడు. ఈ గ్యాప్లో ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. రణ్వీర్ వైపే చూస్తూ ఉంది మైథిలి. అందమైన ఆమె ముఖాన్ని చూస్తూ ఏదో ట్రాన్స్లోకి వెళ్ళిపోయాడు బాబు. అలా అదే ట్రాన్స్లో ఆమె పెదాలను అందుకున్నాడు.
ఎందుకో ఒక్కసారిగా ఏదో తెలియని పులకింత మైథిలిలో. రణ్వీర్ తన పెదాలను అందుకున్నా కూడా తనని వారించకుండా తను కూడా ఆ ముద్దులో జతకట్టింది. 2 నిమిషాలకి తనని వదిలి దూరం జరిగాడు రణ్వీర్. మైథిలికి ఎందుకో సిగ్గు కమ్ముకుంటూ వస్తుంటే రణ్వీర్ వైపు చూడలేకపోయింది. ఎందుకో మైథిలి అలా సిగ్గుపడుతూ ఉంటే చాలా నచ్చేస్తుంది రణ్వీర్కి. అమ్మాయిలు సిగ్గుపడితే ఇంత అందంగా ఉంటారా, ఇన్ని రోజులు ఈ విషయం తెలియకుండా పోయిందే అనుకుంటూ సిగ్గుపడుతున్న మైథిలి వైపే అబ్బురంగా చూస్తూ ఉన్నాడు. అయినా లేవాలి అనుకుంటే ఎవరి హెల్ప్ అయినా తీసుకొని లేవాలి, అంతేగాని పెద్ద పుడింగిలాగా లెగుద్దామనుకుంటే అవ్వదు నవ్వు ఆపుకుంటూ చెప్పాడు. రణ్వీర్ మాటలకి ఉక్రోషంగా తన వైపు చూస్తూ ఉంది మైథిలి. హలో మేడం, కొంచెం కూర్చోండి అంటూ తనని కూర్చోబెట్టి బయటకి వెళ్ళి ఒక 5 మినిట్స్కి తిరిగి రూమ్లోకి వచ్చాడు. ఇదిగో ఇది మొబైల్ అండ్ ఇది స్కూటీ కీస్, ఇది కార్ కీస్. దొంగచాటుగా మాట్లాడడాలు, ఇలా నాకు తెలియకుండా వెళ్ళి దెబ్బలు తగిలించుకోవడం లాంటివి చేస్తే బాగోదు. నీకు నచ్చినంతసేపు నీ ఆశ్రమం వాళ్ళతో మాట్లాడుకో. అండ్ వారంలో ఒకరోజు ఈ స్కూటీ కీస్ అలాగే కార్ కీస్ నీకు ఇస్తాను. వారంలో ఏ రోజు కావాలి అనుకుంటే ఆ రోజు నువ్వు వెళ్ళొచ్చు, కేవలం వీక్లీ వన్స్ మాత్రమే. అలా అని వాళ్ళలో ఎవరైనా ఇంటికి తీసుకొని వస్తే మాత్రం మర్యాదగా ఉండదు. నువ్వు వెళ్ళి వాళ్ళని కలిసి వచ్చే వరకే, అర్థమవుతుందా? చనువిచ్చాను కదా అని మరీ నెత్తినెక్కి కూర్చోవాలి అని ట్రై చేయకు, కథ మారిపోతుంది అంటూ తను చెప్పాల్సింది చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇప్పటి వరకు జరిగింది నమ్మలేకపోతుంది మైథిలి. ఒక కలలా ఉంది తనకి. నిజంగా రణ్వీర్ గారు మారిపోయారా? అతను నన్ను ముద్దు పెట్టుకుంటే ఎందుకు నేనేమనలేదు? పైగా సిగ్గుపడ్డాను అంటే అతనితో ప్రేమలో పడిపోయానా? దేవుడా బాబోయ్, ఈ మనిషి నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేస్తున్నాడేంటి? నా కోసం ఫోన్ కొన్నాడు, స్కూటీ కొన్నాడు, కార్. నిజంగానే వీడు నేను అనుకున్నంత రాక్షసుడైతే కాదు, కొంచెం మంచోడే అనుకుంటూ రణ్వీర్ గురించి ఆలోచిస్తూ నవ్వుకుంటూ ఫోన్ ఆన్ చేసింది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.